నెల్లూరు టౌన్ హాల్లోని మానవ హక్కుల పరిరక్షణ అవగాహన సదస్సు ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ న్యాయమూర్తి జడా శ్రావణ్ కుమార్, పలు రాజకీయ పార్టీ అధ్యక్షులు.
నాకు గొంతు సరిగా లేదు, అందుకే మాట్లాడలేకపోతున్నాను. వాస్తవంగా వచ్చిన తర్వాత కొన్ని విషయాలు చర్చించాలి. మాట్లాడిన తర్వాత మనం మాట్లాడటం కూడా అంత సబబు.
మార్పుతో మనం ముందుకెళ్తాం. ఈ చక్కని అవకాశం ఇచ్చిన మా మిత్రులకి thank you.
Shravan Kumar గారికి, మూర్తి గారికి మరియు ప్రత్యేకమైన శుభవందనాలు. జరిగి ఇంకా చైతన్యం, ఎందుకంటే ఇప్పటివరకు చాలా ప్రాముఖ్యమైన విషయం, చాలా
అనుకునే ఆ హక్కులు మన భారతదేశంలో మనకు కలిగించినటువంటి మహోన్నత గ్రేట్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు ఆ స్టాచ్యూకి మనందరం వెళ్ళి ఒక పూలమాల వేసి వచ్చిన తర్వాత భోజనం చేస్తే బాగుంటుందని ఆశపడుతున్నాం. పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలు కానీ, ఇంకా సభను అలంకరించిన వాళ్ళు కానీ అందరూ, మీ టైం చాలా విలువైంది, మీ అందరి టైం మాకు తెలుసు, కానీ మా ప్రయత్నం కొద్ది మందితో మాత్రమే ముగించబడింది. దైవజనులు మందికి 150 మంది, 200 మందికి ఉపదేశాలు చేసేటువంటి ఉపదేశకులు. కాబట్టి మీ ప్రయాస వ్యర్థం కాదు, మీ వచ్చిన ప్రయాణం మీ కష్టం వ్యర్థం కాదని మరోసారి మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఈ పాంప్లెట్లో చాలామంది అతిథుల్లో ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు కలిగించాలని చిన్న ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం చేశాము. చాలామంది ఇంకా రావాల్సి ఉన్నది. ఒక్కొక్క కార్యక్రమానికి కొద్ది కొద్ది మంది అవేర్నెస్లోకి వస్తున్నారు. ఇంకా రాజకీయ చైతన్యవంతులైతే
పైకి రా, నీకు నష్టమైంది. నేను పైకి రా, నువ్వు. నేను పైకి రా.
దగ్గర జరగండి సార్. హలో. చెప్పునా? వస్తా.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మన మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ,
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
నమస్కారం. ఈరోజు నెల్లూరు టౌన్లో టౌన్ హాల్ నందు డిసెంబర్ 14వ తారీఖు గురువారం ఉదయకాలం హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మానవ హక్కుల పరిరక్షణ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ న్యాయమూర్తి, హైకోర్టు అడ్వకేట్ శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారు, అలాగే వివిధ పార్టీల అధ్యక్షులు, అలాగనే వివిధ పార్టీ ఇన్ఛార్జీలు, ప్రజా సంఘ నాయకులు అనేకులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ప్రజలకు మానవ హక్కులపై అవగాహన కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ప్రజలకు వారిని చైతన్యపరచడానికి, వారి హక్కులు వారు కాపాడుకొని మరి దేశము, రాష్ట్రము, మన జిల్లా ప్రాంతము మరి ప్రశాంతంగా ప్రతి జీవన శైలిలో సంఘం, సమాజం బాగుండాలనే ఉద్దేశంతో హ్యూమన్ రైట్స్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించి వచ్చిన పెద్దలకు, అతిథులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీడియా వారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను.
ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రజలకు ప్రాథమిక హక్కులు తెలియపరచాలి. అదేవిధంగా ప్రజలు కూడా చైతన్యవంతులై మరి వారికి ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి సేవలు సరైనవిగా ఉన్నవా లేవా, వారు నిరాశ చెందాల్సిన అవసరం లేకుండా రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో వారు ధైర్యంగా ముందుకు సాగాలన్న ఉద్దేశమే తప్ప ఎలాంటి రాజకీయ కోణం లేదని తెలియజేస్తున్నాను.